ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ ఉన్నారా లేదా బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా పనిచేస్తున్నారా బక్కి వెంకటయ్య వెల్లడించారని కొడన్నల్ నియోజకవర్గం లగచర్ల ఘటనను కేవలం లంబాడీలకు ఆపాదించడం తగదుదుబ్బాక ఎమ్మెల్యే మెదట్ ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేశారని గత గవర్నర్ శ్రీమతి తమిళ సైగారికి ఫిర్యాదులు కూడా వెళ్లలేదా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ ఎస్టీ కమిషన్ చైర్మన్ ఉన్నారా లేదా బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా పనిచేస్తున్నారా బక్కి వెంకటయ్య వెల్లడించాలని దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ అన్నారు సిద్దిపేట జిల్లా మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటస్వామి గౌడ్ ఆధ్వర్యంలో పార్టీ సీనియర్ నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడుతూ ఈరోజు వాళ్ళ అధికారంలో కోల్పోయి ప్రతిపక్షంలో ఉంటే కలెక్టర్ల పైన దాడి చేయడం ఇది సిగ్గుమలన చర్యగా మేము తెలుపుతూ ఉన్నాం కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి మీరు ఇది ప్రజాస్వామ్యాన్ని కూలి చేసిన విధంగా ప్రజలంతా భారతదేశం అంతా తెలంగాణ సమావేశమే కాకుండా భారతదేశం కూడా భావిస్తూ ఉన్నది ఈరోజు దానికి బిఆర్ఎస్ పార్టీ వారు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి బక్కి వెంకటయ్య గారికి ఫిర్యాదు చేయడం జరిగింది మేము మేము కూడా తెలుపుతా ఉన్నాం ఎందుకంటే బక్కి వెంకటయ్య గారు గతంలో కూడా ఇక్కడ బిఆర్ఎస్ పార్టీ నాయకునిగానే వివరించు ఒక ఎస్సీ ఎస్టీ కమిషన్ కు చైర్మన్గా కాకుండా బిఆర్ఎస్ పార్టీ నాయకునిగా వివరించినారు ఎందుకంటే దానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి మా దగ్గర కూడా మేము వట్టిగా మాట్లాడతాము మా దగ్గర కూడా ఎవిడెన్స్ ఉన్నాయి తను ఎం ఎం ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రచారం చేసిన ఆరోపణలు ఉన్నాయి అది గత గవర్నర్ గారు తమిళ సైకి కూడా రిపోర్టు ఇవ్వడం జరిగింది దానితో పాటు బిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారు ఎక్కడ వచ్చినా కానీ ఎమ్మెల్యే ఉండి ప్రభుత్వంపై ఎమ్మెల్యే గారు విమర్శిస్తే కూడా తను పక్కకే ఉండి వత్తస్ పలికిన సందర్భాలు ఉన్నాయి మన దుబ్బాక నియోజకవర్గంలో మేము ఒకటే చెప్తున్నాం వెంకటయ్య గారు పోయి ఇదేదో లంబాడీ ఇష్యూగా వేసి దీన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు వెంకటయ్య గారు మీకు ఇది తగదు ఎందుకంటే మీరు ఒక ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఉన్నారు మీరు రాజకీయం చేయాలనుకుంటే రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా చేయండి మాకు అభ్యంతరం లేదు ఎందుకంటే ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో మీరు ఉండడం చాలా దుర్మార్గమైన చర్య ఎందుకంటే కలెక్టర్ గారి పైన దాడి జరిగింది అది చాలా మంది ఇది ఒక కొన్ని దుష్టిశక్తులు పాల్గొన్నాయని చెప్పేసి స్వయంగా లగచెరల గ్రామానికి చెందిన రైతులు ప్రజలు ఎస్టీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికే గారి నాటకాల్లో భాగంగానే ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు బిఆర్ఎస్ కార్యకర్తగా పనిచేస్తా ఉన్నారు మీకు చిత్తశుద్ధి ఉంటే వెంకటయ్య గారు బి వెంకటయ్య గారు ఎస్సీ ఎస్టీల మీద చిత్తశుద్ధి ఉంటే గతంలో ఇదే నేరేళ్ల సిరిసిల్ల నియోజకవర్గం మాజీ మంత్రి తారక రామగారు రావు గారి నియోజకవర్గంలో నేరేళ్లలో దళితుల పైన ఉష్క లారీలు ఎక్కించు మరి వాళ్ళని ఎందుకు పనిచేయకుండా థర్డ్ డిగ్రీ ప్రయోగించు మీరు ఆ కేసుని ఏమైనా తిరిగే అనుకున్నారా ఎందుకంటే మీరు మీరు ఒక బీఆర్ఎస్ కార్యకర్తగా ఎందుకు వివరిస్తున్నారు మీరు ప్రజాస్వామ్య బద్దంగా వివరించండి బిఆర్ఎస్ పార్టీ మీరు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గా ఉంటే ఒక కార్యకర్తగానే చూసింది అదే కాంగ్రెస్ ప్రభుత్వము మీకు ఎస్ కార్టీ కానీ మీకు సంబంధించిన మీకు ఏ విధంగా దక్కాలే మీ చైర్మన్ పదవికి తగ్గట్టు ప్రోటోకాల్ ఏ విధంగా రావాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వంగా చేయంగా మీరు ఇది యొక్క లగచరణ ఘటనను లంబాడీలను అన్యాయం జరుగుతుంది అనడం వాళ్లకు మోసం జరుగుతుంది అనడం మీరు చెప్పడం దానికి బిఆర్ఎస్ చెప్పగానే మీరు పత్రిక ప్రకటన ఇవ్వడం బిఆర్ఎస్ లో ఒక పావుగా మారడం అనేది ఇది తగదు అని చెప్తున్నా ఎందుకంటే చైర్మన్ పదవికి ఒక ఉందాతనం ఉన్నది ఆ ఉందాతనాన్ని మీరు ఖరాబ్ చేస్తా ఉన్నారు ఇక్కడ స్థానికంగా కూడా ప్రతి దగ్గర మీ యొక్క బిఆర్ఎస్ పార్టీ నాయకులతో ఇన్వాల్వ్మెంట్ ఉన్నది ఇది నియోజకవర్గ ప్రజలను ఎవరైనా చెప్తారు